గుడ్ మార్నింగ్ మార్నింగ్ బ్రో అందరు వచ్చారు ఆల్ సెట్ యా ఆల్ సెట్ బ్రో రెడీ సింత బ్రిచ్చావా ఇచ్చాను బ్రో సిచువేషన్ అండ్ మూడు ఎక్స్ప్లెయిన్ చేసా ఎక్స్ప్లెయిన్ చేసావు బ్రో నేను చాలా బెటర్ ఉన్నా అందరు తల ఒక కాఫీ కూడా తాగారు కాఫీ అంటే గుర్తొచ్చింది నాకు బ్లాక్ కాఫీ చెప్పు చూసిన జాలీలో కాఫీ తీసుకురా కాఫీ పార్ట్నర్ ను పోయి యా బ్రో రే ఏంట్రా అందరు ఇంటి సభ్యుల్లో ఒక దగ్గర చేరారు ఏంటి పనులు లేవా మాకు చిన్న రోల్ ఇస్తామన్నారు సార్ అన్నాడా వెరీ గుడ్ అందుకేనా స్టైల్ గా క్యాప్ వేసుకొని నీ ఎక్కడ అవుట్ రా ఈ సినిమాల్లో మాటలుంటే అడుక్క తింటావు వెళ్ళి బ్లాక్ కాఫీ తీసే షార్ట్ ఫిల్మ్ ఆడిషన్ టూ మంత్స్ చేస్తే రేపు పెద్ద సినిమా ఆఫర్ వస్తే ఎన్ని తీస్తారా చేసే పనిలో పర్ఫెక్షన్ ఉండాలి బ్రో ఎలా లైట్ పన్ రైట్ బ్రో ఇది పర్ఫెక్షన్ గా దరా పైత్యం పైత్యంంటరు దీన్ని আরে నో డైరెక్టర్ అయ్యే ఈ కేఫే నా చేత తెట్టేంచి ఈ సినిమా స్టూడియో ముందు మంచి టీ కొట్టు పెట్టిస్తావు కదరా అదే కదా నీ ఈ ఆడిషన్స్ ఇప్పటిదాకా 100 మందికి పైగా వచ్చారు బ్రో వాళ్ళందరం ముందు నీ కాఫీ షాప్ బ్రాండింగ్ అయినట్టే కదా నా కేఫే పేరేంటి బ్రో కాఫీన్ కాఫీన్ ఏంటి బ్రో కాఫీన్ ఏంటి আরে కాఫీ ఇన్ కాఫీ ఇన్ అంటే బ్రో ఓకే రెడీ

ఫ్లాట్గా ఉంది ఫీల్ అవట్లేదు డైలాగ్ని బై హార్ట్ చేయొద్దు సబ్కాన్షియస్ మైండ్లో పెట్టుకుంటే అప్పుడే ఫ్లోలో వస్తుంది యాక్షన్ నేను ఒక అమ్మాయిని అభివృద్ధి చెందుతున్న ఈ దేశంలో అభ్యుదయ భావాలు కలిగిన ఒక ఆడ మనిషిని నలువైపులా నిండుకున్న భయము అనే చీకటికి క్రాంతి చీర కట్టిన అందరిలాంటి ఒక ఆడ మనిషిని అంటే ఇంతకు ముందు న్యూస్ ఛానల్స్ లో పనిచేసేవారా అవును మీకెలా తెలుసు మిమ్మల్ని టీవీలో చూసాను నేను ఒక అందమైన అమ్మాయిని అభివృద్ధి చెందిన కంట్రీలో ఆడపిల్లని కాదు కొంచెం చూసుకొని కరెక్ట్గా చెప్పండి ఓకే యాక్చువల్లీ నేను చాలా షార్ట్ ఫిలిమ్స్ యాక్ట్ చేశాను బ్యాన్ చేయకముందు టిక్ టాక్ లో స్టార్ కూడా ఎప్పుడు ఎవరికి ఆడిషన్ ఇవ్వలేదు ఐ కెన్ డైరెక్ట్లీ కంప్ టు దూట్ ఇవన్నీ అవసరమా మీకు మేకప్ మీద ప్యాకప్ మీద ఉన్న ఇంట్రెస్ట్ మీ పర్ఫార్మెన్స్ మీద లేదు ఈ మే లీవ్ నా నేను ఒక అమ్మాయిని అభివృద్ధి చెందుతున్న ఈ దేశంలో అభ్యుదయ భావాలు కలిగిన ఒక ఆడ మనిషిని నలువైపులా నిండుకున్న భయం అనే చీకటికి క్రాంతి చీర కట్టిన అందరిలాంటి ఒక అందమైన మనిషిని గుడ్ బాగుంది గివిసమ్ టైం మా టీం త్వరలో మిట్టెస్లోకి వస్తారు సరే రేరే ఆ అమ్మాయి బాగుంది కదరా రా పెట్టేసుకో అమ్మాయి బానే ఉంది కానీ నా క్యారెక్టర్ దాని కాదు ఇస్ టు క్లిష్యర్ రే టూ మచ్ రా ఏం తక్కువైంది అమ్మాయికి తెల్లగా ఉంది హైట్ బాగుంది డైలాగ్స్ బాగా చెప్తోంది రే రే ఇంకేం కావాలరా ఒక నటుడు లేదా నటి అంటే తెల్లగా ఉంటాం హైట్ బాగుంటాం రోజుకి ఒకసారి జిమ్కి వెళ్ళటం వారానికి ఒకసారి సెలవుకి వెళ్ళటం కాదు మరి ఆంగిక వాచక సాత్వికం ఆహార్యం ఆహారం ఆహారం అంటే ఆహార్యం రా body language. ड्राम क्या ड्रैवर मोहन चूडेड प्लीज मैडम बैठप चर्चिपया Oh, okay. I gotta go, okay? I'll catch up with you guys later. Bye. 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 Female lead. Excuse me. Hi. Hmm? Can I have a word? I'm Basu, film director. Director? Yeah. ఏం సినిమాలు చేసావు చెప్పు అప్కమింగ్ డైరెక్టర్ అంటే ఇప్పుడు ఒక షార్ట్ ఫిల్మ్ చేస్తున్నాను ఆ సక్సెస్ఫుల్గా చేస్తే నాకు సినిమా ఆఫర్ ఉంది ఓకే నైస్ ఐ గెస్ గుడ్ లక్ అంటే దాంట్లో మీరు యాక్ట్ చేస్తే బాగుంటుంది అది అడుగుదామని వచ్చాను ఓ థ్యాంక్స్ బట్ నేను యాక్టింగ్ నో వే ఐఎమ్ నాట్ ఇంట్రెస్టెడ్ సారీ ఇంట్రెస్ట్ ఏముందండి చేస్తుంటే అదో చేస్తుంది టూ మంత్స్ నుంచి ఆడిషన్ చేస్తున్నాను కానీ ఎవరు సెట్ అవ్వట్లేదు మీరు ఎక్కడెక్కడ ఎలా ఉన్నారు చేస్తే నో నో యూ డోంట్ అండర్స్టాండ్ ఐఎమ్ ఇంట్రెస్టెడ్ సో లెట్స్ లీవ్ ఇట్ యూ నేను వెళ్ళాలి బాయ్ ఇంట్రెస్ట్ లేదంట్రా ఓవే హలో అవునండి అసలే తెలుగు హీరోయిన్ దొరక్క చస్తున్నాం ప్లీజ్ చేయండి కావాలంటే ఫ్రీగా కాఫీ తాగండి ఈ కెఫే నాదే బ్రో రిలాక్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సినిమాలు అంటే ఇష్టం లేదు అసలు చూడను కూడా ఎగ్జాక్ట్లీ నా హీరోయిన్ కూడా అంతే సినిమాలన్న అబద్ధాలన్నా అస్సలు ఇంట్రెస్ట్ లేదు ఫిజికల్ అపిరెన్స్ కూడా మీలాగే ఉంటుంది పెద్ద కళ్ళు ఎవరిట్యూడ్ యావరేజ్ అంటే నాకు ఇష్టం లేదు నేను ఇట్

సెన్స్ లేదా దిస్ ఇస్ టూ మచ్ మ్యాన్ హౌ డే యు హే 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 రిలాక్స్ ఇట్ కొంచెం టూ మచ్ ఐ అండర్స్టాండ్ కానీ ఇక్కడ దాకా వచ్చావు అంటే నీ విషయంలో సీరియస్ ఆలోచించు టూ మంత్స్ నుంచి కష్టపడుతున్నావు ప్లీజ్ కదనుకో అనుకో ఏంటమ్మ గొడవ ఎవరు వీళ్ళు చూడు నా కాఫీ షాప్ నుంచి ఫాలో చేస్తూ ఇంటి వరకు వచ్చేసాడు నాకు ఇష్టం లేదన్న వినకుండా ఫోర్స్ చేస్తున్నాడు ఐ విల్ కాల్ ద షీటింగ్ అరే ఏ చూడడానికి డీసెంట్ గా ఉన్నావు ఏం చేస్తుంటావు బాబు నువ్వు ఫిల్మ్ డైరెక్టర్ ఫిల్మ్ డైరెక్టరా ఏం సినిమాలు తీసావు ఇట్స్ ఓకే ఇట్స్ ఓకే అవుతుంటే అప్కమింగ్ డైరెక్టర్ అయినా సినిమా వాళ్ళకి మా అమ్మాయిని ఇచ్చే ఉద్దేశం లేదులే బాబు సారీ ఇంకేమన్నా ట్రై చేసుకో ఓ మీకు అలా అర్థమైందా సినిమా వాళ్ళు అది గిల్లే అవట్లేదు ఇంకా పిల్లలు ఎవరిస్తారండి మీ అమ్మాయి కీర్తి కీర్తిని నా షార్ట్ ఫిల్మ్ లో యాక్చువల్ అడగడం ఇచ్చారు షార్ట్ ఫిల్మా అంటే యూట్యూబ్ లో వస్తుందా అదోక ప్రొడ్యూసర్ చూపిస్తాను వస్తుంది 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 యాక్చువల్లీ యాక్ట్ చేస్తే మీ అమ్మాయి కూడా వస్తుంది అలాగా వీ డైరెక్టర్ గారు ఇంకా ఏం చేశారు ఆడిషన్ చేస్తుంటే కీర్తి గారు పూర్తిగా వెనండి మీ నాన్న కూడా ఒపిచం మీరు ఒక్కని తీరాల్సిందే ఎందుకు ఒక్కాలి అండ్ లాస్ట్ ఆప్షన్ పెట్టుకున్నాను కానీ తప్పట్లేదు మీరు ఒక్కకపోతే మీరు స్మోకింగ్ చేస్తున్నారు అన్న విషయం మీ నాన్నకి చెప్తారా వాట్ ద హెల్ మనానా నమడు ప్లీజ్ కథ వెంటనే డిలీట్ చేసేస్తాను ఇన్ని రకాలుగా ట్రై చేస్తానంటే నన్ను ఎక్స్ప్రెషన్ అర్థం చేసుకో ఐఎమ్ రియలీ సారీ ఫర్ ట్రబిలింగ్ యూ దిస్ ఇస్ రియల్లీ ఇంపార్టెంట్ ఫర్ మీ ఈ షార్ట్ ఫిల్మ్ నా కెరియర్ చాలా క్రూషల్ అండ్ ప్రొఫెషనల్ యాక్టర్స్ని హైర్ చేసుకునే ఎంత డబ్బులు లేవు చిన్నప్పటి నుంచి నాకు సినిమా అంటే ప్యాషన్ లో బట్ చెట్ సాఫ్ట్వేర్ జాబ్ కూడా రీజన్ చేసి వచ్చాను ప్లీజ్ అండర్స్టాండ్ బట్ నాకు యాక్టింగ్ రాదు యాక్టింగ్ ఇస్ నథింగ్ బట్ రియాక్టింగ్ మీ రియాక్షన్ చాలా బాగుంది న్యాచురల్ గా యు ఆర్ అ నేచురల్ స్టార్ షార్ట్ ఫిల్మ్ అంటమ్మా ఇప్పుడు అందరూ చేస్తున్నారుగా ఇదిగో ఆ ఇంటి వెనక ఆంటీ కూడా తను చేసిన వంటకాలన్నీ యూట్యూబ్ లో పెడుతుంది ఆవిడకి తెలియకుండా నేను రహస్యంగా ఫాలో అవుతున్నా వంటలనా ఆంటీ